Welcome to my channel KMR Advise. ఈరోజు మనం diabetes గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దాంట్లో మొట్టమొదటిగా మనం ఈ సెషన్ అంతా కూడా క్వశ్చన్ ఆన్సర్ పద్ధతిలో డిస్కస్ చేయడానికి ట్రై చేద్దాం. ఫస్ట్, diabetes అంటే ఏంటి? గ్లూకోజ్ లెవెల్స్ బ్లడ్లో నార్మల్ కంటే ఎక్కువ ఉండటాన్ని diabetes అంటాం. నార్మల్ వాల్యూ అంటే ఫాస్టింగ్లో 100 mg per decilitre కంటే తక్కువ ఉండాలి. తిన్న తర్వాత 160 mg per decilitre కంటే తక్కువ ఉండాలి. ర్యాండమ్గా చెక్ చేసినప్పుడు 140 mg per decilitre కంటే తక్కువ ఉండాలి. ఈ వాల్యూస్ కంటే ఎక్కువ ఉండటాన్ని మనం diabetes అని చెప్పొచ్చు. ఇకపోతే నెక్స్ట్ గ్లూకోజ్, రెండో క్వశ్చన్. గ్లూకోజ్ మనకి ఫ్యూయల్ అంటాం కదా, అంటే మనకి ఎనర్జీ, శక్తిని ఇస్తుంది అంటాం కదా. అటువంటిది గ్లూకోజ్ ఎక్కువ అవటం వల్ల ఇంకా శక్తివంతంగా ఎనర్జెటిక్గా ఉండాలి, కానీ ఎందుకు డిసీజ్గా తీసుకోబడుతుంది, ఎందుకు సీరియస్గా తీసుకోవాలి? దీనికి ఆన్సర్ వచ్చేసి గ్లూకోజ్ నార్మల్గా ఉన్నప్పుడు, సెకండ్ క్వశ్చన్, గ్లూకోజ్ మనకి ఎనర్జీ సోర్స్ అంటాం కదా, మరి గ్లూకోజ్ ఎక్కువైనప్పుడు ఎక్కువ ఎనర్జెటిక్గా ఉండాలి, కానీ దాన్ని ఒక డిసీజ్గా ఎందుకు తీసుకుంటున్నాం? దీనికి ఆన్సర్ చూస్తే గ్లూకోజ్ లెవెల్స్ ఎప్పుడైతే 180, 200 క్రాస్ అవుతాయో అప్పుడు ఆక్సిజన్ లెవెల్స్, బ్లడ్లో ఉన్న ఆక్సిజన్ లెవెల్స్ మనకు అవసరానికంటే తక్కువైపోతాయి. ఇవి రెండు ఒకదానికొకటి ఆపోజిట్గా పనిచేస్తూ ఉంటాయి. సో ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోయినప్పుడు మన సెల్ మనకు కావాల్సిన ఎనర్జీ ప్రొడ్యూస్ చేయడానికి చాలా కష్టపడుతుంది, ఆప్టిమైజ్ చేసుకోవటానికి చాలా కష్టపడుతుంది. ఈ కష్టపడే కండిషన్లనే మనం లో ఎనర్జీ కండిషన్స్ అంటాం. ఎట్లాగైతే మనకి ఊపిరి అందకపోతే సఫికేషన్ ఫీల్ అవుతామో అట్లాగా గ్లూకోజ్ లెవెల్స్ 200 క్రాస్ అయినప్పుడు సెల్కి సరైన ఆక్సిజన్ అందక సఫికేషన్ ఫీల్ అవుతుంది. ఈ సఫికేషన్ ఫీల్ అయినప్పుడు లో ఎనర్జెటిక్గా అనిపిస్తూ ఉంటుంది. ఇక థర్డ్ క్వశ్చన్ చూస్తే శక్తి తక్కువ అవటం వల్ల ఏమవుతుంది బాడీలో? ఎప్పుడైతే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక మొబైల్ ఉంది, నా దగ్గర ఒక మొబైల్ ఉంది. ఆ మొబైల్లో ఛార్జింగ్ ఒక 10%కో 20% బిలోకో పడిపోయినప్పుడు ఆటోమేటిక్గా అది సేవ్ మోడ్లోకి వెళ్తుంది, battery saving mode or power saving మోడ్లోకి వెళ్తుంది. అంటే ఏంటి, కొన్ని రకాల ఫంక్షన్స్ ఆప్టిమైజ్ అవుతాయి, ఎక్కువ ఎనర్జీ యూజ్ చేసుకోకుండా ఆప్టిమైజ్ అవుతాయి. అట్లానే మన బాడీ ఎప్పుడైతే తక్కువ ఎనర్జీని ప్రొడ్యూస్ చేస్తుందో ఫర్ ఎనీ రీజన్, ఆ ఉన్న తక్కువ ఎనర్జీ డిస్ట్రిబ్యూట్ చేసే దాంట్లో వేరియేషన్స్ వస్తాయి. ఎట్లాగా? ఎక్కువ ఇంపార్టెన్స్ ఉన్న పార్ట్స్కి ప్రియారిటీ ఇవ్వటం జరుగుతుంది. తక్కువ ఇంపార్టెన్స్ ఉన్న పార్ట్స్కి కొంచెం ఎనర్జీ సప్లై తక్కువ అవుతుంది. ఎక్కువ ఇంపార్టెన్స్ ఉన్నవంటే బ్రెయిన్, హార్ట్, లివర్, కిడ్నీ, వీటన్నిటికీ వాటి కట్ చేయడానికి ఛాన్స్ లేదు, వాటికి ఎనర్జీని కట్ చేయడానికి ఛాన్స్ లేదు. అండ్ సెకండ్, ఎనర్జీ ఎక్కడైనా కట్ చేయగలుగుతామంటే నాన్ ఎసెన్షియల్ ఆర్గన్స్. అవి ఒకటి రీప్రొడక్టివ్ సిస్టమ్, అంటే ఈ పార్ట్ డ్యామేజ్ అయినా మనం బతకగలం. So reproductive system, second skin, nails, hair, ఇట్లా గ్రూమింగ్ ఎలిమెంట్స్. అండ్ ఫైనల్గా ఇంకా సివియర్ కండిషన్స్లోకి వెళ్ళినప్పుడు కిడ్నీ కూడా అఫెక్ట్ అవుతుంది. సో ఇట్లా ఎనర్జీ డిస్ట్రిబ్యూట్ అయ్యే ప్రాసెస్లో కొన్ని రకాల పార్ట్స్ నెగ్లెక్ట్ అవ్వబడతాయి, వాటి ఫంక్షన్స్ నెగ్లెక్ట్ అవుతుంది. ఇంకొకటి ఇక్కడ సెల్ రెన్యువల్ కూడా ఆగిపోతుంది, ఆర్ తక్కువ అయిపోతుంది. మన బాడీలో రెగ్యులర్గా కొన్ని రకాల సెల్స్ చనిపోతూ ఉంటాయి, కొత్త సెల్స్ పుడుతూ ఉంటాయి. దీన్ని మనం సెల్ రెన్యువల్ అంటాం. ఈ సెల్ రెన్యువల్కి కావాల్సిన ఎనర్జీ కూడా డిమినిష్ అవ్వటం వల్ల కొత్త సెల్స్ వచ్చే స్పీడ్ మనకి సరిపోయేంతగా ఉండదు. సో ఇమ్యూన్ సిస్టమ్ వీక్ అవుతుంది. సో ఇట్లాగా మనకి సెవరల్ ప్రియారిటీ వైజ్ చేంజెస్ బాడీలో తీసుకుంటుంది. సో ఈ చేంజెస్నే మనం ఏమంటున్నామంటే డయాబెటీస్ స్లోగా బాడీని డ్యామేజ్ చేస్తుంది, ఇంటర్నల్గా డ్యామేజ్ చేస్తుంది అంటాం. దీంతో పాటుగా కొన్ని రకాల పార్ట్స్లోకి మనకి బ్లడ్ సప్లై చాలా తక్కువగా ఉంటుంది. బ్లడ్ సప్లై వెళ్ళలేని ప్లేస్లోకి ప్లాస్మా ఒక్కటే ఫిల్టర్ అయ్యి వెళ్తుంది. అటువంటివి తీసుకుంటే కళ్ళు, మన కళ్ళలో ఆకులార్ ఫ్లూయిడ్ నుంచి మనకు కావాల్సిన న్యూట్రియంట్స్, ఆక్సిజన్ సప్లై అవుతుంది. సో ఎప్పుడైతే మనకి ఎనర్జీ తక్కువ అవుతుందో ఈ బ్లడ్ సప్లై ఆల్రెడీ తక్కువ ఉన్న పార్ట్స్ ఇంకొంచెం ఎక్కువ ఎఫెక్ట్ అవుతాయి. ఒకటి కళ్ళు, రెండు జాయింట్స్. ఈ రెండు పార్ట్స్ సివియర్గా అఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఫోర్త్ క్వశ్చన్, ఇప్పుడు మీరు చెప్పిన సిమ్టమ్స్ అన్నీ ఈ స్కిన్ పాడవటం కానీ, హెయిర్ పాడవటం కానీ, లేకపోతే కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, ఆర్ వేరే రెన్యువల్ ప్రాబ్లం కానీ, ఇవన్నీ మనకి కనిపించట్లేదు కదా, కానీ మీరు సిమ్టమ్ చెప్తున్నారు, దీని మతలాబ్ ఏంటి అంటే ఏం లేదు. ఈ diabetes over period of 10 to 15 years మన ఏజ్ ఎంత స్లోగా పెరుగుతూ వెళ్తుందో అంత స్లోగా బాడీలో చేంజెస్ జరుగుతాయి. అందువల్ల ఇది మనకు అలవాటైపోయి అసిమ్టమాటిక్ అవుతాం. నాకేం సిమ్టమ్స్ నోటీస్ చేసే అంత అలర్ట్నెస్ ఉండదు, మనకు అలవాటు అయిపోతాం. ఎట్లయితే మనకు వైట్ హెయిర్ వచ్చే విషయం మనకు తెలియదు, వచ్చిన తర్వాత ఎప్పుడో చూసుకుంటాం. అట్లానే ఈ చేంజెస్ని మనం గమనించలేము.
నెక్స్ట్ క్వశ్చన్, మనం ఏదైనా ఫుడ్ తీసుకున్నప్పుడు ఒక 1 అవర్ నుంచి 1.5 అవర్ వరకు ఈ గ్లూకోజ్ లెవెల్స్ 180 కంటే ఎక్కువగా ఆల్మోస్ట్ 200 కూడా క్రాస్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అటువంటప్పుడు అది కూడా నేను డయాబెటీస్గా తీసుకోవాలా, లేకపోతే ఇది క్వైట్ కామన్ రెగ్యులర్గా జరిగే చేంజ్ అని వదిలేసేయాలా? దీనికి ఆన్సర్ వచ్చేసి, ఒకప్పుడు మనం ఇది కామన్గా జరుగుతుంది అనుకుంటున్నాం, బట్ రీసెంట్ స్టడీస్ ఏం చెప్తున్నాయంటే ఆ 1 hour or 1.5 hour ఎప్పుడైతే గ్లూకోజ్ లెవెల్స్ 200 క్రాస్ అవుతుందో అప్పుడు బాడీ ఫంక్షన్ ఆప్టిమైజ్ అవుతుంది, సేవింగ్ మోడ్లోకి వెళ్తుంది. And what's ever the changes ఇంతకుముందు మనం చెప్పుకున్నాము అవన్నీ బాడీలో జరుగుతాయి. కానీ 1 అవర్లో మళ్ళీ రీస్టోర్ అవ్వటం వల్ల, ఎనర్జీ రీస్టోర్ అవ్వటం వల్ల మనం అవి గమనించలేము. కాబట్టి ఆ 1 hour 1.5 hour body optimize అవుతుంది, అది జరగకుండా ఉంటేనే మంచిది. సో ఇక్కడ మరి టెంపరరీ గ్లూకోజ్ ఎక్కువ అవుతుంది అనిపించినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ నేను అన్నం తిన్నాను, అన్నం తిన్నాక గ్లూకోజ్ లెవెల్ 200 క్రాస్ అవుతుంది అనుకోండి, నేను ఎలా తెలుసుకోవాలి? ఇది తెలుసుకోవటానికి ఒకటే లిట్మస్ టెస్ట్ ఏంటంటే, మీకు ఎప్పుడైతే ఎనర్జీ లెవెల్స్ డ్రాప్ అవుతాయో మీ బాడీ రెస్ట్ డిమాండ్ చేస్తుంది, మీ బాడీ ఇరిటేట్ ఫీల్ అవుతుంది, ఇంట్రెస్ట్ లాస్ అవుతుంది, హెడేక్, ఇంకా కొంతమందిలో హెడేక్ ఫీల్ అయ్యే ఛాన్స్ ఉంది. మీరు భోజనం చేసిన తర్వాత, ఏదైనా తిన్న తర్వాత దప్పికేస్తున్నా, హెడేక్ వస్తున్నా, లేకపోతే ఇటువంటి సిమ్టమ్స్, ఇరిటేషన్ ఫీల్ అవుతున్నా, నిద్ర వస్తున్నా, it's an indication మీరు తీసుకున్న ఫుడ్ is not right, దాన్ని గ్లూకోజ్ లెవెల్స్ టూ మచ్ హైకి తీసుకెళ్తుంది, బీ కేర్ఫుల్ అని అర్థం. అటువంటి ఫుడ్ని కంటిన్యూ చేయటం వల్ల షుగర్కి ప్రోన్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇది ఫైనల్గా ఏం డిస్కస్ చేసామో చూస్తే, గ్లూకోజ్ లెవెల్స్ నార్మల్ కంటే ఎక్కువ ఉంటేనే డయాబెటీస్ అంటున్నాం. నార్మల్ అంటే 100 ఇన్ ఫాస్టింగ్, 140 ర్యాండమ్, 160 భోజనం చేసిన తర్వాత. ఇక రెండో పాయింట్కి వచ్చేస్తే, ఫ్యూయల్ కదా, గ్లూకోజ్ అనేది ఫ్యూయల్ కదా, మనల్ని ఎందుకు వీక్ చేస్తుంది? గ్లూకోజ్ లెవెల్ పెరిగినప్పుడు ఆక్సిజన్ లెవెల్ తగ్గిపోతుంది, ఆక్సిజన్ లేకుండా ఎనర్జీ ప్రొడ్యూస్ చేయలేము కాబట్టి మనం లో ఎనర్జెటిక్గా ఫీల్ అవుతాం. ఇటువంటి సిమ్టమ్స్ అన్నీ కూడా గ్లూకోజ్ లెవెల్ 200 క్రాస్ అయినప్పుడు మోస్ట్ ప్రామినెంట్గా అబ్జర్వ్ చేసే ఛాన్స్ ఉంది. అండ్ మూడో క్వశ్చన్ వచ్చేసి, శక్తి తక్కువగా ఉన్నప్పుడు, ఎనర్జీ లెవెల్ తక్కువగా ఉన్నప్పుడు బాడీలో ఏం జరుగుతుంది? బాడీ ఫంక్షన్స్ అన్నీ ఆప్టిమైజ్ అవుతాయి, ఇంపార్టెంట్ పార్ట్స్కి blood supply or glucose supply and oxygen supply ప్రాపర్గానే మెయింటైన్ చేయబడుతుంది కొంతవరకు. బట్ నాన్ ఎసెన్షియల్ ఆర్గన్స్ మాత్రం సివియర్గా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక్కడ నాన్ ఎసెన్షియల్ ఆర్గన్స్ అంటే skin, nails, hair and reproductive system. And కొన్ని కొన్ని చోట్ల బ్లడ్ సప్లై తక్కువగానే ఉంటుంది ఆల్రెడీ మన బాడీలో, మన బాడీ స్ట్రక్చర్లోనే. అవి కళ్ళు అండ్ జాయింట్స్. ఈ 6 పార్ట్స్లోనూ మనకి డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది.
So temporary rise in glucose, just భోజనం చేసిన తర్వాత ఒక 1 hour 1.5 hour temporary rise in glucose మనల్ని అఫెక్ట్ చేస్తుంది. ఎస్, అఫెక్ట్ చేస్తుంది. ఎట్లాగా అఫెక్ట్ చేస్తుంది అంటే ఇక్కడ కూడా ఆప్టిమైజేషన్ జరుగుతుంది, but within 1 hour normal అవుతుంది కాబట్టి we can able to recover, right? But it's not good idea and better avoid such food. ఇంకొకటి ఎలా తెలుసుకోవచ్చు, ఈ నేను తీసుకునే ఫుడ్ కానీ నా అలవాట్లు కానీ నన్ను డయాబెటిక్ ప్రోన్ చేస్తున్నాయి అట్లా తెలుసుకోవచ్చు. మీకు ఎప్పుడైనా భోజనం చేసిన తర్వాత హెడేక్ వస్తున్నా, నిద్ర వస్తున్నా, ఇరిటేషన్ ఫీల్ అవుతున్నా, అనీజీ ఫీల్ అవుతున్నా, ఇవన్నీ symptoms of high glucose. So వాటిని కట్ చేసుకోవటం మంచిది.